Preview.
Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గమైన మాచర్లలో సీఎం జగన్ పర్యటించారు. ఈ పర్యటనలో భాగంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ మాచర్ల వైసీపీ అభ్యర్థి అయిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, వైసీపీ ఎంపీ అభ్యర్థి అయిన అనిల్ కుమార్ యాదవ్ ను గెలిపించవలసిన అవసరం ఎంతైనా ఉందని, వైసీపీ పాలనలో అమ్మ ఒడి, జగనన్న తోడు, వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇంటి వద్దకే పాలన, ఇంటి వద్దకే రేషన్ బియ్యం, ప్రతి పేదవాడికి ఇంటి స్థలాన్ని కేటాయించడం వంటి ఎన్నో కార్యక్రమాలను, మరెన్నో సంక్షేమ పథకాలను తెచ్చిందని, కుల మతాలకు పార్టీలకు అతీతంగా పాలన కొనసాగించామని, ఇటువంటి పాలనను సంక్షేమ పథకాలను కొనసాగిస్తూ మరెన్నో పథకాలను ఇస్తామన్నారు. పద్నాలుగు సంవత్సరాల పాలనలో చంద్రబాబు ప్రజలకు చేసింది ఏమీ లేదని ప్రజలతో అన్నారు. రాబోయే ఎన్నికల్లో తమ పార్టీని అఖండ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు.
నా కుడి పక్కన రామకృష్ణ నిల్చొని ఉన్నాడు. నాకు మంచి స్నేహితుడు అని చెప్తాను. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు కోరుతా ఉన్నాడు. మంచివాడు. మీ అందరికీ నేను ఒక మాట చెప్తా ఉన్నా, రామకృష్ణారెడ్డిని గెలిపించండి అఖండమైన మెజారిటీతో. రామకృష్ణారెడ్డిని ఇంకా పై స్థానంలో తీసుకొని పోతాను. తీసుకొని పోవడమే కాదు, వరికపూడి వలస ప్రాజెక్టు కూడా దగ్గరుండి తనతో చేయిస్తాను అని కూడా చెప్తా ఉన్నా.